ఈరోజు పీర్ల పండుగ మొహరం నిర్వాహకుల సంఘం నుండి కోయిల్కొండ భీమ్ ఫాతిమా పీర్ల మసీదుకు రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా ప్రఖ్యాతిగాంచిన పీర్ల పండుగ ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ భీమ్ ఫాతిమా కానీ, హసేన్ హుసేన్ కానీ, ఇక్కడ హిందువులు, ముస్లింలు అందరూ కూడా మత సామరస్యంతో కలిసి ఈ పీర్ల పండుగను నిర్వహిస్తారు. అయితే ప్రభుత్వం వైపు నుండి ఈ పీర్ల పండుగకు ఎలాంటి సహకారం అందట్లేదు. మనం ఇక్కడ అంతా చూస్తే బాగా చెట్లు మొలిసి, చీదు మొలిసి చాలా భయంకరమైన పరిస్థితి ఉంది. పీర్ల మస్జిద్ ఎదురుగానే ఒక పెద్ద కుంట ఉంది. ఇక్కడ ఎలాంటి నిర్మాణాలు చేయాలన్నా పురాతత్వ శాస్త్ర శాఖ వాళ్ళు దీన్ని ఆబ్జెక్షన్ చేస్తూ ఉన్నారు. పోనీ వాళ్ళైనా దీన్ని అభివృద్ధి చేస్తున్నారంటే ఎలాంటి అభివృద్ధి చేయడం లేదు. ఈరోజు పీర్ల పండుగ టైంలో ఏడొద్దుల సవారప్పుడు కానీ, ఎనిమిదొద్దుల సవారప్పుడు కానీ, తొమ్మిదొద్దుల సవారప్పుడు కానీ వేలాది మంది ఇక్కడికి వస్తారు. రాష్ట్రం మొత్తం నుండే కాకుండా కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుండి కూడా ఇక్కడ భక్తులు వస్తారు. చాలా తొక్కిసలాట జరిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మేము స్థానిక ఎమ్మెల్యే గారికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విన్నపం చేస్తూ ఉన్నాము. వీటన్నిటిని కూడా అభివృద్ధి చేసి ఒక పర్యాటక కేంద్రంగా మారుస్తే మొత్తం తెలంగాణలోనే ఒక ప్రముఖమైన పర్యాటక కేంద్రంగా మారి అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ముఖ్యమంత్రి గారు దీని మీద దృష్టి పెట్టి ఈ కోయిల్కొండ గుట్టను, అదేవిధంగా ఈ యొక్క కోటను, ఈ భీమ్ ఫాతిమా, హసేన్ హుసేన్ల యొక్క ప్రాముఖ్యతను మొత్తం దేశమంతా ప్రచారం అయ్యే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మీరేమన్నా మాట్లాడితే మాట్లాడండి.